తర్వాత కంప్లీట్ ఇన్ స్టేజ్, ఇప్పుడు ఎంత కాస్ట్ అయింది మీరు అట్లా ఇస్తే బాగుంటుంది వాళ్ళకి.
అలాగే అలాగే సార్, సెగ్రి చేస్తాం సార్.
లిస్ట్ ఆఫ్ వర్క్స్ అటాచ్ చేయండి, చేసి వాళ్ళకి ఇచ్చేయండి.
అన్నీ కూడా సెగ్రిగేట్ చేసి
వాళ్ళు అన్నీ పంపించుకుంటారా, అన్నీ ఉంచుకుంటారా, వాళ్ళు ఇచ్చి నీళ్ళ
టోటల్గా ఆ కాన్స్టిట్యూన్సీలో ఈ ఎస్టిమేట్ ద్వారా.
కంప్లీషన్ ఆఫ్ టెండర్స్ కూడా ఇచ్చే రాసేయండి.
ఓకే.
చెప్పి దాని ప్రకారమే ఇవ్వండి. మీ లిస్ట్ కూడా అందరూ ఒకే రకంగా ఇవ్వండి. ఇస్తే వన్ బై వన్ పెట్టుకుంటారు. ఫస్ట్ మున్సిపాలిటీ పెట్టండి, తర్వాత ఆర్అండ్బి పెట్టుకోండి, పంచాయతీరాజ్ పెట్టుకోండి, నంబర్ ఆఫ్ వర్క్స్ ఎక్కడెక్కడ జరిగినాయి, సోమశిలలో ఒకటి ఎస్సీ కమర్షియల్ మీరు
లేదా అట్లాగే సార్, డిపార్ట్మెంట్ వాళ్ళే
మీరు ఏం చేసి చెప్తున్నారు వారికి? మీ డైరెక్టర్గా ఎక్కడ మీ సెక్రటరీ పంపాలి
వర్క్స్ ఐడెంటిఫై చేసి లిస్ట్ ఇమ్మన్నారు సార్.
లిస్టు ఎక్కడ ఐడెంటిఫై చేయమన్నారు.
ఆ లిస్ట్ ఇచ్చినాము.
ఇప్పుడు రేపు అది వర్చువల్ ఇనాగ్రేషన్కే కదా మిమ్మల్ని ఐడెంటిఫై చేయమంది, లేకుంటే మరి ఇంకేదన్నా పర్పస్ ఉందా?
మాకు వర్చువల్ అని ఆ మాట చెప్పలేదు సార్, చెప్పలేదు
ఏం చెప్పలేదు. మీరు చెప్పేది ఎట్లా?
సార్, వర్చువల్గానే కొన్ని వర్క్స్ ఐడెంటిఫై చేసుకొని ఇనాగ్రేషన్ కానీ ఫౌండేషన్ కానీ స్టార్ట్ చేయాలి.
మీకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది ఎవరు?
జేసీ గారు, జేసీ గారు.
జేసీ గారు. మరి జేసీ గారికి సిపిఓకి కోఆర్డినేషన్ లేదా? జేసీ గారేమో వాళ్ళ ఆఫీసర్లకి వర్చువల్ ఇనాగ్రేషన్ సీఎం గారిది వర్క్స్ ఐడెంటిఫై చేసి లిస్ట్ ఇవ్వండి అన్నారు. మరి మీరు ఎవరితో మాట్లాడారు? ఏమండి, మీరు ఎవరితో మాట్లాడారు?
సార్. జాయింట్ సెక్రటరీ
వర్చువల్ ఇనాగ్రేషన్కి సీఎం గారికి లిస్ట్ పంపాలని
మా ప్రొఫార్మా ఇచ్చాను సార్.
మీరు జేసీ గారికి ఇన్ఫర్మేషన్ ఉందా?
ఉంది సార్ ప్రొఫార్మా ఇమ్మంటే
రేపు అఫీషియల్ ప్రోగ్రామ్ ఉంది, దానికోసం అడిగారా? అది క్లారిటీ లేదు. జేసీ గారు వీళ్ళకేమో ఒకటి చెప్పారు, మరి మీరు జేసీ గారు ఏం మాట్లాడుకుంటున్నారో మాకు తెలియదు.
నాకు లిస్ట్ తయారు చేసి ఇమ్మన్నారు సార్.
మీరు లిస్టు తయారు చేశారు, లిస్ట్ తయారు చేస్తే దేనికి పర్పస్ ఏంటి?
నెక్స్ట్ ఇనాగ్రేషన్
ఊరినే లిస్టు గవర్నమెంట్కి పంపడానికా?
లేదు సార్, డిపా కాన్స్టిట్యున్సీ వైజ్ వాళ్ళకందరూ పంప
లిస్టు ఆయన రేపు అఫీషియల్ ప్రోగ్రామ్ అనౌన్స్ చేసి దాన్ని ఇనాగ్రేషను ఫౌండేషను ప్రోగ్రాం పెట్టాక సీఎం గారి స్థాయిలో చేయాల్సిందే తప్ప మన గ్రామ పంచాయతీలో సీసీ రోడ్ల మీరు ఇచ్చే లిస్టు ఏం లిస్టు పంపిస్తారు మీరు? నేను రాత్రి కా నంద్యాల నుంచి వస్తా కార్లు చదువుకుంటూ వచ్చాను, ఆర్డీఓ గారు పంపించిన లిస్టు రెండు లక్షలు మూడు లక్షలు సీసీ రోడ్లు సీఎం గారు వర్చువల్ ఇనాగ్రేషన్ పెడతారా?
ఎక్కడ నేర్చుకుంటున్నారు మీరు ఉద్యోగాలు? మీరు ఇంతకుముందు ప్లానింగ్ డిపార్ట్మెంట్లో పనిచేయలే ఎప్పుడు? ఏమండి సిపిఓ గారు, మీ పేరెంట్ డిపార్ట్మెంట్ ప్లానింగేనా లేదంటే వేరే డిపార్ట్మెంట్ ఇక్కడికి వచ్చారా?
చేసాను చేసాను అవును సార్. లేదు సార్, ప్లాన్ ఎస్.
ప్లానింగే కదా. ఎప్పటి నుంచి ఉన్నారు సర్వీస్లో? కంబైన్డ్ స్టేట్లో లేరా?
నేను అప్పుడు సిపిఓ కాదు సార్.
అప్పుడు సిపిఓ కాదు, ప్లానింగ్లో ఉన్నావు కదా.
ఎస్.
ప్లానింగ్లో ఎట్ట చేస్తారో తెలీదా? స్టేట్ లెవెల్ ప్రోగ్రామ్ అనౌన్స్ చేస్తే సీఎం దానికి ఏ విధంగా ఇవ్వాలి? వర్క్స్ ఐడెంటిఫై చేయమంటే సీసీ రోడ్డు ఇస్తారా ముఖ్యమంత్రి? నా లిస్టు చూపించాను నేను రాత్రి ఫోన్లో పంపిస్తే లిస్టు చదివిన అన్నీ రెండు లక్షలు, మూడు లక్షలు, ఒకటిన్నర లక్ష. ఈ సీసీ రోడ్లలో మళ్ళీ నేను సెలెక్ట్ చేసి సీఎం చేయాలి. నాకెందుకు ఇప్పుడు? అది కూడా మీరే చేయండి, ఆర్డీఓ నువ్వు నువ్వు చేసి మీరు చేసి ఇచ్చేయండి. నాకెందుకు ఇప్పుడు ఒకటిన్నర లక్ష రూపాయలు సిమెంట్ రోడ్డు, లేదంటే మూడు లక్షల రూపాయలు సిమెంట్ రోడ్డు నువ్వు ఫౌండేషన్ ఏవయ్యా అని చెప్పేదా సీఎం నేను? మన క్లారిటీ ఉండదా మీరు పనులు చేసేటప్పుడు? కోఆర్డినేషన్ లేదు, క్లారిటీ లేదు. ఏం చేస్తున్నట్టు మనం అందరం జిల్లాలో? ఇంత అధ్వాన్నంగా అడ్మినిస్ట్రేషన్ ఉంటే ఎట్లా? పని మనం సీఎం గారు ఆఫీస్ నుంచి వచ్చింది, ప్లానింగ్ ఆఫీస్ నుంచి ఏం చేయాలని అడిగినప్పుడు దాన్ని మనం కూడా అడగాలి. ఒక్కొక్కసారి వాళ్ళ దగ్గర క్లారిటీ లేకపోతే, సార్ లిస్ట్ ఆఫ్ వర్క్స్ అడిగారు, ఆ లిస్ట్ ఆఫ్ వర్క్స్ ఏ రేంజ్లో ఉండాలి? సీఎం గారి రేంజ్లో పెట్టాలి అనుకుంటే ఎంత పెట్టాలి? మినిమం ఏమన్నా ఉందా? మామూలుగా కోటి రూపాయల వరకే సీఎం లిస్టులోకే రాని మేము. నువ్వు ఐదు లక్షలు లక్షన్నర వర్కులు ఒక లిస్టు రాసి రెండు కోట్లకు పంపించేస్తా. ఈ ఫౌండేషను, ఈ శంకుస్థాపన, ఇది ఇనాగ్రేషన్ అయ్యే పంపిండు. ప్రతి ఊరికి ముఖ్యమంత్రి గారి పేరుతో రెండు లక్షల రూపాయలు సిమెంట్ రోడ్డు ఆయన వచ్చి ప్రారంభించాడు. శిలాఫలకాలు వేసుకుంటారు వీళ్ళందరూ. వాళ్ళు అదే కదా చేయాలి. మీరు పంపించిన లిస్టు ఇంజనీర్లు చేయాల్సిన పని ఏంది? ఆ సిమెంట్ రోడ్డు కాడికి పోయి సీఎం గారి పేరుతో ఒక శిలాఫలకం వేస్తారు. నా పేరు ఎట్లా ఉంటుంది సీఎం?
Virtusa life spaces Hyderabad, Bengaluru, Nellore వంటి మహానగరాలలో ఎన్నో వెంచర్స్ ను అద్భుతంగా తీర్చిదిద్దిన సంస్థ వర్చ్యూసా. మా running ventures Vardhan Veracity Kakupalli bit two, Vardhan Valencia Gudur, Bloom Field Manubolu. Plot మరియు విలాస్ కొరకు సంప్రదించండి Virtusa life spaces India private limited, Ramamurthy Nagar, mini bypass road, Nellore.